ప్రియ శ్రోతలారా, ఈ రోజున మన పాఠం మొదటి పేతురు మూడో అధ్యాయం ఒకటి నుండి ఏడో వచనం వరకు జాగ్రత్తగా వినండి. స్త్రీలారా, మీరు మీ స్వపురుషులకు లోబడి ఉండండి. అందువలన వారిలో ఎవరైనా వాక్యమునకు అవిధేయులైతే వారు భయముతో కూడిన మీ పవిత్ర ప్రవర్తనను చూచి వాక్యము లేకుండానే తమ భార్యల నడవడి వలన రాబట్టబడవచ్చు. జడలు అల్లుకోవడం, బంగారు నగలు పెట్టుకోవడం, వస్త్రములు ధరించుకోవడం వెలుపటి అలంకారము మీకు అలంకారముగా ఉండక సాధువైనట్టి మృదువైనట్టి గుణము అనే అక్షయాలంకారము గల మీ హృదయపు అంతరంగ స్వభావము మీకు అలంకారముగా ఉండాలి. అది దేవుని దృష్టికి మిగుల విలువ కలది. అటువలే పూర్వము దేవుణ్ణి ఆశ్రయించిన పరిశుద్ధ స్త్రీలు తమ స్వపురుషులకు లోబడి ఉండుట చేత తమను తాము అలంకరించుకున్నారు. ఆ ప్రకారము శారా అబ్రహామును యజమానుడు అని పిలుస్తూ అతనికి లోబడి ఉన్నది. మీరు యోగ్యముగా నడుచుకుంటూ ఏ భయమునకు బెదరకుండా ఉంటే ఆమెకు పిల్లలవుతారు. ప్రియశ్రోతలు, ఈ వాక్య భాగంలో భార్యాభర్తలను గురించి, వారి మధ్య ప్రవర్తిల్లవలసిన సంబంధ సహవాసాలను గురించి భక్త పేతురు మాట్లాడుతున్నాడు. భార్య భర్తకు లోబడాలి. భర్త దేవునికి లోబడకపోతే, దేవుని వాక్యాన్ని గైకొనకపోతే భార్య ఏం చెయ్యాలి? తన వైఖరిని బట్టి తన ప్రవర్తన ద్వారా భర్తను ఒప్పించాలి. మాటతో కాదు, తన ప్రవర్తన ద్వారా ఆమె అతణ్ణి మార్చగలిగి ఉండాలి. భార్య యొక్క సత్ప్రవర్తన భర్తపై గొప్ప ప్రభావం చూపెడుతుంది. భార్య భర్తను దేవుని మార్గానికి రాబట్టుకోగలదు. భార్య ఒక్క మాట చెప్పకుండానే భర్త మారిపోతాడు. ఆమె వినయం, విధేయత, అణకువ, నేర్పు భర్తను వశపరుచుకుంటాయి. భర్త తన భార్య యొక్క పరిశుద్ధ జీవితాన్ని చూచి ఆమెకు దేవుని యందున్న ప్రగాఢమైన భక్తి విశ్వాసములను గమనించినవాడై భర్త తనకు తెలియకుండానే దేవుని వైపు తిరుగుతాడు. భార్య ఒక విశ్వాసిగా ఎలా ప్రవర్తించాలి? ఆమె తలదువ్వుకోవడం, జడవేసుకోవడం, శిరోజాలంకరణ, నగలు, ఆభరణాలు, అలంకరణ, బట్టలు వీటన్నిటిలో ఆమె మితంగా ఉండాలి.
ఆధ్యాత్మిక విలువలు పాటించాలి. కృత్రిమ అలంకారాలలో ఆధ్యాత్మికత లోపిస్తుంది. ఒక భార్య తన భర్తను ఆకర్షించాలంటే ఆమెకు అంతర్గతమైన అందం ఉండాలి. అంతరంగమందలి సౌందర్యంలో విశేషాకర్షణ ఉంది. సాధువైన మృదు స్వభావం ఆమెకుండాలి. ప్రశాంతత, ఆధ్యాత్మికమైన నిండుదనం ఆమెలో ఉండాలి. అక్షయాలంకారాలు వయస్సుతో పాటు మరీ రాణిస్తాయి. అవి ఎన్నటికీ అంతరించవు. దేవుని దృష్టిలో అట్టి అలంకారాలు అమూల్యమైనవి. పూర్వకాలపు భక్తురాండ్రను చూడండి. వారు తమ దేవుణ్ణి చిత్తశుద్ధితో వెంబడించారు. వారు తమను తాము అలంకరించుకొని తమ ఆధ్యాత్మిక సౌందర్యానికి భర్తలు ఆకర్షితులయ్యేటట్లు జీవించారు. వారు తమ భర్తలకు ప్రేమపూర్వకంగా లోబడ్డారు. శారా అబ్రహామును ఎంతో విధేయతతో అనుసరించింది. ఆయన నా భర్త, నా యజమాని అన్నది. స్త్రీలారా, మీరు శారాకు నిజమైన ఆధ్యాత్మిక సంతానం గదా. శారా పోలికలు మీలో ఉన్నాయా? ఏది నీతో, ఏది సత్యమో, ఏది సరైందో అదే చెయ్యండి. బెదిరింపులను లక్ష్యపెట్టకండి. శారాకు తగ్గ బిడ్డలమని రుజువు చేసుకోండి. ఆమె పేరు నిలువబెట్టండి. ఏడో వచనం, అటువలనే పురుషులారా, జీవమనే కృపావరములో మీ భార్యలు మీతో పాలివారై ఉన్నారని ఎరిగి ఎక్కువ బలహీనమైన ఘటమని భార్యను సన్మానించి మీ ప్రార్థనలకు అభ్యంతరము కలుగకుండునట్లు జ్ఞానము చొప్పున వారితో కాపురం చెయ్యండి. శ్రోతలు వింటున్నారా? భర్త తన భార్య పట్ల సదవగాహన కలిగి ఉండాలి. తన భార్యతో కాపురం చేసేటప్పుడు ఆమె యొక్క మితులను సరిగా గ్రహించాలి. ఆమెను ప్రోత్సహించాలి. సాటి అయిన సహాయకురాలుగా గుర్తించాలి. ఆమె పరిచర్యను అభినందించాలి. శారీరకంగా ఆమె బలహీనతలను నీ బలంతో పూరించాలి. ఆమె శక్తి సామర్థ్యాలకు నీ శక్తి సామర్థ్యాలను చేర్చి వాటిని ద్విగుణీకృతం చెయ్యాలి. ఆమె పట్ల అసభ్యంగా, అమర్యాదగా ప్రవర్తించి ఆమెను ఈసడించకూడదు. మీరిద్దరూ భార్యాభర్తలు కనుక దేవుడిచ్చిన ఆశీర్వాదాలన్నీ మీ ఇద్దరికీ ఉమ్మడిగా ఇవ్వబడినవి. దేవుని కృప వల్ల మీకు ఈ జీవం, ఈ సహజీవనం ఇవ్వబడింది. మీరు ఈ విధంగా భార్యాభర్తలుగా కాపురం నిర్వహిస్తే మీ ప్రార్థనలకు అంతరాయం వాటిల్లదు. లేకపోతే మీ ప్రార్థన జీవితం బలహీనమవుతుంది. ప్రియ శ్రోతలారా, ఈ పాఠంలో వివాహితులకు ఎన్నో మంచి హెచ్చరికలు ఇవ్వబడినవి.
విశ్వాసి జీవితంలో క్రైస్తవ శ్రమలకు ఒక ప్రత్యేక స్థానమున్నది. క్రైస్తవ గృహమందు, క్రైస్తవ సంఘమందు ఒక విశ్వాసి ఏ విధంగా ప్రవర్తించాలో భక్త పేతురు మనకు బోధిస్తున్నాడు. క్రైస్తవ ప్రత్యేకత కుటుంబంలో కూడా కానవస్తుంది. ఎఫెసీ పత్రిక ఐదో అధ్యాయంలో కూడా క్రైస్తవ భర్తలు భార్యలు ఎలా ఒక కుటుంబంగా జీవించాలో చెప్పబడింది. అయితే పేతురు చెబుతున్న సందర్భం మరో విధంగా ఉంది. ఎఫెసీ పత్రికలో పౌలు పేర్కొన్న భార్యాభర్తలిరువురూ క్రైస్తవ విశ్వాసులు, ఇద్దరూ ఆత్మపూర్ణులే. ఎఫెసీ పత్రిక ఐదో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో పౌలు అన్నాడు, ఆత్మపూర్ణులై ఉండండి. భార్యాభర్తలిద్దరూ ఆత్మపూర్ణులైతే వారి ప్రవర్తన ఎలా ఉంటుంది? ఎఫెసీ పత్రిక ఐదో అధ్యాయం ఇరవై రెండో వచనం, స్త్రీలారా, ప్రభువునకు వలె మీ స్వంత పురుషులకు లోబడి ఉండండి. ఇరవై ఐదో వచనం, పురుషులారా, మీరు మీ భార్యలను ప్రేమించండి. అలాగే సంఘమును ప్రేమించి దాని కొరకు తనను తాను అప్పగించుకున్నాడు యేసుక్రీస్తు. పౌలు క్రైస్తవ గృహాన్ని గురించి మాట్లాడుతున్నాడు. ఈ ఇంటిలో భార్యాభర్తలిద్దరూ ఆత్మపూర్ణులే. అతడు ఆమెను ప్రేమిస్తాడు, ఆమెను ప్రాణంతో సమానంగా ప్రేమిస్తాడు. వైవాహిక వ్యవస్థలో శిరస్సెవరు? పురుషునికి అట్టి ఆధిక్యం ఇవ్వబడింది. భార్య లోబడాలి అని చెప్పినప్పుడు చిన్న పిల్లలు తల్లిదండ్రులకు చూపే విధేయత లాంటిది కాదిది. భార్యను పసిపిల్లను చూచినట్లు చూస్తావా? అది క్రమం కాదు. భార్య లోబడటమనేది వ్యక్తిత్వం గల ఒక మనిషి స్వచ్ఛందంగా ఇష్టపూర్వకంగా లోబడుతుందని అర్థం. పౌలంటున్నాడు, చూడు, నిన్ను నీవు నీ భర్తకు లోబరుచుకో, ఎందుకనగా నీ భర్త నిన్ను ప్రేమిస్తున్నాడు. అనగా నీ భర్త ప్రేమకు నీవు ప్రతిస్పందించు. నా ప్రియసతి, నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని అతడంటే నీవు బదులు చెప్పాలి, నేను నిన్ను ప్రేమిస్తున్నాను. అదే లోబడటమంటే. ప్రతిరోజూ లోకమంతటా పెళ్లిళ్లు ఎన్నో జరుగుతున్నాయి. ఎందరో దంపతులవుతున్నారు. పెండ్లి జరిపించే దైవసేవకుడు ఎంత జాగ్రత్త వహించాలో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. వివాహం మూడు అంతస్తుల్లో మూడు ప్రాముఖ్య లక్షణాలతో మనకు కనిపిస్తుంది. మొదటిది భౌతిక స్థాయి.
భౌతికం ముఖ్యం కాదనుకోకండి. దీని గురించి లోకం ఎక్కువగా మాట్లాడుతుంది. ఇది లైంగిక సంబంధం. భార్యాభర్తలకు మాత్రమే భౌతికమైన ఈ లైంగిక సంబంధం అనుమతించబడింది. ఇద్దరూ విశ్వాసులైనప్పుడు ఈ లైంగిక సంబంధంలోకి ఆధ్యాత్మిక పరిమాణం వచ్చి చేరుతుంది. ఇది దేవుడు ఆశీర్వదించిన సంబంధం, బంధం. ఇది అందమైనది, ఆనందకరమైనది. అందులో ఎట్టి సందేహమూ లేదు. ఈ లైంగిక సంబంధంలోని ఆధ్యాత్మికతను విశ్వాసులు మాత్రమే గ్రహించగలరు, అనుభవించగలరు. ఈ భౌతిక సంబంధాన్ని క్రీస్తునందు దేవుడు ఆశీర్వదించాడు. భార్య భర్తను, భర్త భార్యను పరస్పరం ప్రేమించుకోవడానికి దేవుడు జతచేశాడు కాని మరి దేనికి కాదు. నీవు భార్యవు, నీకు అతడు భర్త. భర్త ప్రేమకు భార్య ప్రేమ లోబడుతుంది. ఇక వివాహానికి రెండో స్థాయి ఉంది. ఇది మానసికం. మొదటిది శారీరకమైతే ఈ రెండోది మానసికం. భార్యాభర్త కలిసి ఒకే పని చేస్తూ ఒకరికొకరు సహాయపడుతున్నప్పుడు కలిగే మానసిక తృప్తి, ఆనందం. ఇద్దరి అభిరుచులు, రుచులు ఒకటే అయినప్పుడు ఎంతో మానసికానందం. ఇద్దరికీ ఇట్టి ఆనందం కలుగుతుంది. ఇది మనసుకు ఎంతో ఆరోగ్యం. ఒకరికిష్టమైంది రెండో వ్యక్తికి ఇష్టం కాకపోతే, ఎవరిష్టం వారిదే అయితే అది వినోదం కాదు, విషాదం. ఇక మూడో అంతస్తులో వివాహాన్ని చూడండి. ఇది ఆధ్యాత్మిక స్థాయి. ఇద్దరూ విశ్వాసులైతే, ఇద్దరూ ఆత్మపూర్ణులైతే వారికి వివాహమందు ఆత్మానందం కలుగుతుంది. సమస్యలు, శ్రమలు, దుఃఖం కలిగితే, ఆపదలు, కడగండ్లు ముంచుకొస్తే ఇద్దరూ మోకరించి ఏకీభవించి కృపాసనమును సమీపించి దేవుణ్ణి స్తుతించాలి. ఇద్దరూ కలిసి దేవుని వాక్యాన్ని అధ్యయనం చెయ్యాలి, ధ్యానించాలి. అందుకే వివాహం మూడు పేటల తాడు అని ప్రసంగి గ్రంథం నాలుగో అధ్యాయం పన్నెండో వచనంలో చెప్పబడింది. శారీరకం, మానసికం, ఆధ్యాత్మికం ఈ మూడు పేటల తాడు తెగదు. మూడు తాళ్లు కలిసి పేని దేవుడు ఒకటిగా చేసినప్పుడు అది తెగిపోవటమంటూ ఉండదు. ఇక్కడ పేతురు ప్రస్తావించిన సందర్భం గమనించండి. ఒక స్త్రీ అవిశ్వాసిని పెళ్లాడింది అనుకోండి. అప్పుడో ఆ అమ్మాయి ముందే జాగ్రత్తపడి అతణ్ణి చేసుకోకుండా ఉండాల్సింది. మొదట ఇద్దరూ అవిశ్వాసులై పెండ్లి అయిన తరువాత భార్య రక్షించబడి విశ్వాసి అయినప్పుడు ఆమె ఏం చెయ్యాలి? ఈ విషయాన్ని పేతురు చర్చిస్తున్నాడు. కావాలని ఒక విశ్వాసి అవిశ్వాసిని పెళ్లాడడం దేవుని చిత్తం కాదు. ద్వితీయోపదేశకాండం ఇరవై రెండో అధ్యాయం పదో వచనంలో దృష్టాంతం అర్థవంతమైనది. ఎద్దును గాడిదను జతచేసి భూమిని దున్నకూడదు. ఉన్ని జనపనారను కలిపి నేసిన బట్టను వేసుకోకూడదు. నేను అతణ్ణి పెళ్లాడిన తరువాత అతణ్ణి ప్రభువు దగ్గరికి నడిపిస్తానులే అనుకుంటే అది ఆత్మవంచన. పెళ్లి అయిన తరువాత నీ భర్త అవిశ్వాసి అయినప్పుడు నీ ఆధ్యాత్మిక శక్తి తగ్గిపోయింది. నీవు అతణ్ణి దేవుని వద్దకు తెచ్చే అధికారాన్ని కోల్పోయావు. అందుచేత నీ మాటలు పనిచేయవు. భర్త వివాహాన్ని బట్టి నీకు శిరస్సు అయ్యాడు గదా. ఇక్కడ పేతురు ఒక మాట అంటున్నాడు. ఆమె అవిశ్వాసి, అతడు అవిశ్వాసి. పెండ్లి అయిన తరువాత ఆమె విశ్వాసి అయింది. ఇప్పుడు ఆమె ఏం చెయ్యాలి? ఆమె తన భర్తకు బోధ చెయ్యాలా? తానొక బోధకురాలై ఉపన్యసించాలా? సువార్త ప్రకటించాలా? అలా కాదు. ఆమె భార్య కాబట్టి భర్తకు లోబడాలి. స్వచ్ఛందంగా, హృదయపూర్వకంగా, మనస్ఫూర్తిగా లోబడాల్సిందే. ఇది ఆజ్ఞ కాదు, నైతిక కర్తవ్య పాలన. నీ భర్త రక్షణ లేనివాడే అయినా అతడు శిరస్సు అనే గుర్తింపు ఉంది. అతడు భర్తే. సాధారణ విషయాలలో, సభ్యత గల విషయాలలో భర్త అధికారానికి భార్య తలవొగ్గక తప్పదు. భర్తను మౌనంగా, ప్రార్థనాపూర్వకంగా తన సాత్విక వైఖరితో ప్రభువు వైపు ఆకర్షించాలి. అదే ఇక్కడ భక్త పేతురు చెబుతున్న మాట. అయితే భర్త శిరస్సు అని అతడు చెయ్యకూడనివి చెయ్యమంటే చెయ్యకూడదు, అది వేరే సంగతి. క్రైస్తవ భార్య ప్రభువు నెరుగని తన భర్త పట్ల ఎలా మసలుకోవాలో దేవుని ఆత్మే బోధిస్తాడు. గాని ఆమె బోధించకూడదు. మాటలో కాదు, తన వైఖరితో భర్తను గెలవగలదు. మీ పవిత్ర ప్రవర్తనను చూచి వాక్యము లేకుండానే మీ నడవడి వలన మీ భర్తలను దేవుని దారికి రాబట్టుకోగలరు. ఆమెది మౌనబోధ, మాటలకు అతీతమైన ప్రసంగం ఆమె నడవడే.
ఆమె మాత్రం భర్తకు లోబడి ఉంటూనే ఇదంతా చెయ్యాలి. అంతేకాని పొద్దస్తమానము భర్తకు బోధ చేసి కన్నీరు కారుస్తూ అతణ్ణి ఒత్తిడి చేయాల్సిన పనిలేదు. స్త్రీలు తమ అలంకరణ విషయంలో మితంగా ఉండాలి. అతిగా అలంకారాలు చేసుకోకూడదు. తలకు పెద్ద సవరాలు, పెద్ద కొప్పులు క్రైస్తవ అలంకారాలు అనిపించుకోవు. ప్రియ సహోదరి, నీలోని క్రీస్తు అవతలి వ్యక్తికి కనపడాలి. అంటే నీవు నిరాడంబరంగా ఉండాలి. అలంకారం అసహజంగా ఉండకూడదని పేతురు ప్రబోధం. పొలంలో కంకులేరుకుంటున్న రూతును బోయజు చూచాడు. అతడు ఆమె చేత ఆకర్షితుడయ్యాడు. ఆమె అంతఃసౌందర్యం అతణ్ణి ఆకర్షించింది. ఆమె సౌశీల్యానికి అతడు ముగ్ధుడైపోయాడు. అలంకారాలు మితంగా ఉండాలి. పరిశుద్ధాలంకారాలు ఎక్కువగా ఉండాలి. రూతు అందం, రాహేలు సౌందర్యం, శారా ఆధ్యాత్మిక అలంకారాలు నేటి క్రైస్తవ యువతులకు ఆదర్శం కావాలి. శారా అందం చూచి ఏ రాజు ఆమెను అపహరిస్తాడో అని అబ్రాహాము భయపడలేదా? శారాకున్నంత అందం అరుదు అని గుర్తించబడింది. శారా మనఃపూర్వకంగా అబ్రహామును తన యజమానిగా గుర్తించింది. అది వాక్యానుసారమైన వైఖరి. భర్త భార్యను బలహీనురాలు అని చెప్పి సన్మానించాలి. స్త్రీ స్త్రీయే, పురుషుడు పురుషుడే. ఈ తారతమ్యం దేవుడు పెట్టిందే. అతడు ఆమెకు ప్రథమ స్థానమివ్వాలి. ఆమెను తృణీకరించకూడదు, చిన్నచూపు చూడకూడదు. స్త్రీ తన హద్దులో తాను ఉంటే దేవుడు ఆమెను ఆశీర్వదిస్తాడు. ఆమెకు ఎంత సన్మానం, ఎంత గౌరవం! ప్రతి భర్త తన భార్యకు ప్రథమ స్థానమిచ్చి గౌరవించాలి. అట్టి స్థానం ఆమెకే, మరెవరికీ ఉండదు. భార్యాభర్తలారా, మీ ధర్మాలు మీరు నిర్వర్తించకపోతే మీ కుటుంబంలో ప్రార్థన జీవితం కాస్త పాడైపోతుంది. కుక్కల్లాగా పిల్లుల్లాగా కీచులాడుకుంటూ ఉంటే ఇక మీరేం ప్రార్థన చేయగలరు? అందుకే భక్త పేతురు అంటున్నాడు, మీ ప్రార్థనలకు అభ్యంతరము కలుగకుండునట్లు జ్ఞానము చొప్పున కాపురం చేయండి. భార్యాభర్తల మధ్య సమాధానం ఉంటేనే అది ప్రార్థనకు అనుకూల వాతావరణమవుతుంది. ఏదెను తోటలో దేవుడు ఆదామును సృజించాడు. ఆదాము ఒంటరిగా ఉన్నాడు. కొంతకాలం, ఎంతకాలమో తెలీదు, అలాగే ఉండిపోయాడు. ఆదాముకు ఒంటరితనం దుర్భరము, దుస్సహము అనిపించింది.
దేవుడు ఆదాములో నుండి హవ్వను తీశాడు. ఆదికాండం రెండో అధ్యాయం ఇరవై మూడో వచనంలో ఆమె నరునిలో నుండి తీయబడింది గనుక నారి. హీబ్రూ భాషలో ఇష్ లో నుండి తీయబడింది గనుక ఇషా అనబడుతుంది. ఆదాము ఇష్, హవ్వ ఇషా. ఆమె సాటి అయిన సహాయం. ఇద్దరూ ఏక శరీరం. అతడు ప్రేమించి లోబడతాడు, ఆమె లోబడి ప్రేమిస్తుంది. మొత్తం శరీరంలో అతడు సగం, ఆమె సగం. పాఠం ఇంతటితో సమాప్తం. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దివ్యకృప, తండ్రి అయిన దేవుని పరమప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము మనకందరికీ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్.